ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః. కర్మయోగః. ఏడో శ్లోకం. యస్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. కాబట్టి అర్జున, ఎవరైతే తన ఇంద్రియములను మనస్సుతో నిగ్రహించి ఆ నిగ్రహింపబడిన జ్ఞానేంద్రియ కర్మేంద్రియములతో కర్మయోగమును ఎటువంటి ఆసక్తి లేకుండా ఆచరిస్తాడో అతడిని విశిష్ట పురుషుడు అని అంటారు. అర్జున, శరీరము శరీర అవయవములనే కాదు, మనస్సును కూడా స్వాధీనములో ఉంచుకోవాలి. ఇంద్రియములు మనస్సు చెప్పినట్టు వినాలి, కానీ ఇంద్రియములు చెప్పినట్టు మనస్సు వినకూడదు. అటువంటి నిగ్రహింపబడిన ఇంద్రియములతో నిష్కామ కర్మలు చేయాలి. చేస్తున్న పనికి ఫలితం ఆశించకూడదు. అప్పుడు ఆ కర్మ బంధనలు అతనిని అంటవు. కర్మల పట్ల ఆసక్తి, విషయ వాంఛలు మనసులో నుంచి బయటకు నెట్టాలి. నిష్కామంగా ఏ కోరిక లేకుండా, ఫలం ఆశించకుండా, నేను చేస్తున్నాను అనే అహం లేకుండా ఏ పని చేసినా ఆ కర్మలు అతనిని బంధించవు. అటువంటి కర్మలు చేసేవాడు విశిష్యతే అంటే శ్రేష్టమైన వాడు అని పిలువబడతాడు. నేను జ్ఞానిని, నేను ధ్యానం చేస్తున్నాను అంటూ కాషాయాలు కట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చుని మనసులో విషయ వాంఛల గురించి ఆలోచించే వారికంటే తనకు విధింపబడిన కర్మలను తనచే నిగ్రహింపబడిన ఇంద్రియములతో నిష్కామంగా ఫలాపేక్ష లేకుండా అహంకారం లేకుండా చేసేవాడు ఎంతో ఉత్తముడు. ఒకడు అజ్ఞాని, వాడికి ఏమీ తెలియదు, శాస్త్రజ్ఞానము లేదు. వాడు ఈ ప్రపంచంలో తిరుగుతుంటాడు, కర్మలు చేస్తుంటాడు. కానీ వాడి మనసు వాడి ఆధీనంలో ఉంటుంది. బుద్ధి చెప్పిన మాట వింటుంది. చేసే కర్మల ఫలితం ఆశించకుండా కర్మలు చేస్తాడు. అటువంటి వాడు అన్ని శాస్త్రములు చదువుకొన్నప్పటికీ మనసును అదుపులో ఉంచుకోలేని సన్యాసి కన్ సన్యాసి కన్నా గొప్పవాడు. ఎందుకంటే మన అవయవములు అంటే ఇంద్రియములు జడ పదార్థములు. అవి మనసు ఎలా చెబితే అలా చేస్తాయి. మనస్సు యొక్క ఆజ్ఞలను పాటించటమే వాటి పని. మనసు బుద్ధి అలా కాదు. వాటికి ఆలోచించే శక్తి ఉంది, మంచి చెడు విచక్షణ ఉంది. ఇంద్రియముల చేత మంచి పనులు చేయించే బాధ్యత మనసుది. అదే పెడదారి పడితే మానవుడు ఎన్ని శాస్త్రములు చదువుకున్నా పతితుడవుతాడు. దానికి మనసు చేయవలసిన పని ఇంద్రియములను అదుపులో పెట్టటం, నిష్కామంగా కర్మ చేయటం, ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేయటం. నేను ఈ పని చేస్తున్నాను అనే భావన లేకుండా, అంటే కర్తృత్వ భావన లేకుండా కర్మ చేయాలి. కానీ ఇప్పటి సన్యాసులు మాత్రం అంతా తమ మీదనే నడుస్తూ ఉందని ఫీల్ అవుతుంటారు. అన్నింటికీ తామే కర్త, కర్మ, క్రియగా వ్యవహరిస్తుంటారు. వీరు పేరుకే సన్యాసులు కానీ విశిష్ట వ్యక్తులు కారు. పై శ్లోకంలో చెప్పినట్లు అదుపులో ఉంచుకొని ఆ అదుపులో ఉన్న ఇంద్రియములతో కర్మలు చేసేవాడు కర్మ ఫలమును ఆశించడు. వాడు ఎల్లప్పుడూ తన మనసును భగవంతుని యందే లగ్నం చేసేవాడు. అటువంటి వాడు సంసారి అయినా సన్యాసి అయినా ఒకటే. ఈ ప్రపంచంలో తిరుగుతూ కర్మలు చేస్తున్న తామరాకు మీద నీటి బొట్టు మాదిరి సంచరిస్తుంటాడు. అతడే శ్రేష్ఠుడు. హరే కృష్ణ.